మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స సంవత్సర కాలంగా కూడా ఆటో నడవ నడవకపోవడం వల్ల కూడా ఆర్థిక భారాలు ఎక్కువై కూడా ఆడతావా బండి గుంజుకపోమంటావా పోలీస్ నమస్తే వెల్కమ్ ఆటో నడవక ఆర్థిక భారాన్ని మోయలేక ఆటో ఫైనాన్స్ కట్టలేక అవమానం పొంది ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్న సంఘటన సిద్దిపేట జిల్లాలోని ఉస్నాబాద్ మండలం పుట్టపల్లి గ్రామంలో చోటు చేసుకుంది అసలు ఆటో డ్రైవర్ ఆత్మహత్య గల కారణాలేంటి ఎందుకు ఆత్మహత్య అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే ఆటో నడవకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు భారమై ఆత్మహత్య చేసుకున్నటువంటి బండి శ్రీధర్ వల్ల ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది కుటుంబ సభ్యులైతే మాత్రం కన్నూరి మున్నీరిగా విలపిస్తున్నారు ఎందుకంటే ఇంతకు ముందు ఫ్రీ బస్ రాకముందు బాగా ఆటో నడిచేది బాగా మేము మా కుటుంబం మనం వరకు మేము అయితే చాలా బాగా బతకామన్నాం కూడా బతకామనేది కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి వాళ్ళు అయితే ఉన్నారు వారితోనైతే మనము మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము అంటే దాదాపుగా సమా సంవత్సర కాలం నుంచి కూడా మాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువ అయ్యాయి దాని కొరకే ఫైనాన్షియల్ గా మేము ఆటో ఫైనాన్స్ తెచ్చుకోవడం జరిగింది ఫైనాన్స్ లో కొనుక్కున్న తర్వాత కూడా మాకు అది ఆటో నడవకపోవడం భారమైందని కూడా అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది అనేది ఏం జరిగింది అనేది కూడా మనం అడిగి తెలుసుకోం సీనియర్ వల్ల భార్య ఉన్నారు చెప్పండి అసలు ఏం జరిగింది సీనియర్ ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఫైనాన్షియల్ గా ఈ బండి కూడా దాని మీద ఫైనాన్స్ ఉంది వన్ లాక్ వెళ్ళట్లేదు అని చాలా ప్రెజర్ పడ్డాడు దాని వల్లనే ఇట్లా అని చెప్పి నాకు కూడా ఇంతవరకు గాని అట్లా అడ్జస్ట్ చేసినాం కానీ ఇప్పుడు ఇక బండి కూడా సరిగా నడవట్లేదు అని ఫ్రీ బస్ వేయబట్టి ఇట్లా వేసుకున్నా ఇట్లా వేసుకుంటాను ఇంతవరకు చెప్పలేదు సడన్ గా ఇట్లా జరిగిపోయింది కిరాలు లేవాడు కరెంట్ బాబు

చెప్పిన చాలా చాలా ట్రై చేసిందనేది ఇంట్లో వేసుకుంటారు మాకు కూడా తెలియదు దాని ఫైన ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళిరు బండి కూడా దాని కిసెల్ ఏమో ఉండేది అవి కూడా లేక దీనివల్ల వల్ల వేసుకుంటే ఆటోని కూడా ఫైనాన్స్ వాళ్ళు గుజకుపోయారు తీసుకెళ్ళారు వాళ్ళు వాళ్ళ దగ్గరనే ఉంది బండి అని గ్రహించుకోలేదు ఇప్పుడు ఎవరికి ఎప్పుడు ఇట్లా జరగలేదు ఇది ఫస్ట్ టైం ఇట్లా జరిగేసరికి ఆయనకి ఇక ఏమనిపించింది ఏమో అట్లా వేసుకున్నాడు ఒకటే బాబు చూడొచ్చిందంటే వాళ్ళ ఆత్మహత్య చేసుకున్నానని కూడా వాళ్ళ ఆ భార్య చెప్తున్న పరిస్థితి ఉంది చాలా దీనమైన పరిస్థితి వీళ్ళు ఇల్లు చూసినా కూడా చాలా చూసుకోవచ్చు మనము చాలా దీనమైనటువంటి పరిస్థితి వీళ్ళు ఎందుకంటే చిన్న బాబు కూడా ఒక వన్ ఇయర్ బాబు కూడా ఉన్నాడు కానీ అసలు ఇలా చేసుకోకుంటే బాగుండు అనే ఆలోచన కూడా ఉంటాయి అసలు కొద్దిగా ఆలోచిస్తే మాత్రం బాగుండేది చాలా దీనమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆర్థికంగా కూడా మాకు ఎలాంటి వెసులుబాటు లేవు మాకు ఎలాంటి అది కూడా లేదని కూడా వాళ్ళు ఆ చెబుతున్న పరిస్థితి ఉంది అంటే అసలు ఎట్లా జరిగింది మీకు మీ అల్లుడు అన్నారు కదా ఏం జరిగింది అసలు ఇదే బాధ గురించి అవి ఆటో ఫైనాన్స్ గురించి ఆటో నడవాక అంతవరకు ప్రీ బస్సు లేక ముందుకు అప్పుడు మంచిగా నడిచింది కిరాలు ఏ ఇబ్బందులు లేవు ఇంట్లో అన్ని అన్ని ఖర్చులు వెళ్ళినాయి ఏ దేనికి కానీ ఉప్పు గాని పప్పు గాని సామాన్లకు కానీ ఆరోగ్య పిల్లలు ప్లాన్ పెట్టు ఇవన్నీ మంచి నీళ్ళయి ఏమంటే ఫ్రీ బస్ ఫోర్స్ చేసిడు బాగా నువ్వు కడతావా బండి గుంజుకపోమంటావా లేకుంటే నేను పోలీస్ స్టేషన్ లో పెట్టు అది అని బాగా ఫోర్స్ చేసి అడు ఫోర్స్ చేసిన దానికి దాని బదిలాడేడు బదిలాడితే ఒకసారి ఇడ్చిపెట్టి రెండు సార్లు ఇడిచిపెట్టారు మూడోసారి బండి పట్టకపోయారు అత్త పైసలు కడతావా లేకుంటే పోలీస్ స్టేషన్ లో పెట్టు అని బెదిరిచ్చారు రెండు మూడు సార్లు బెదిరించి అదే వారికి పేషర్ అయింది బాగా ఇక చిల్లర చిల్లర బాకీలున్నాయి అట్లా ఇంట్లోకి తెచ్చుకున్నాయి ఇక ఈ ఆటో నడ ముందుకు బయట తెచ్చుకున్నాడు అన్నట్టు నీ ఆ నా సోల్ దగ్గర జరగ ముప్పై ఏళ్ళు వేల యాభై వేలు ఇట్లా తెచ్చుకొని ఏదో ఇంట్లో పొట్ట కడుపుకున్నాడు అటు ఇటు ఇక ఇప్పుడు పొట్టగాడితేనే ఇబ్బంది బాగైంది ఆ లైన్లతో ఫోర్స్ అయింది ఫోర్స్ దాని అది ఉంటాయి మామూలుగా అప్పులు దగ్గర ఏడెనిమిది దాకా ఉంటాయి ఆటో నడిచినప్పుడు లేదు ఏ ప్రాబ్లం లేదు అంత రిస్క్ లేదు ఏది లేని మంచిగా వెళ్ళింది అప్పుడు ఇంట్లో ఖర్చులు కానీ వాళ్ళ బాపుని చూసుకుని కానీ అమ్మని చూసుకుని కానీ భార్యను చూసుకుని కానీ ఏది కానీ వాళ్ళ అక్కలు వచ్చినా ఏదైనా పండుగలు చేసినా ఏదైనా మంచిగా చూసుకునేది ఏ ఖర్చు అయినా ఏ బాధలేపారు అప్పుడు రోజు పదిహేను వందలు అన్ని డీజిల్ ఖర్చు అవి కానీ బండి రిపేర్ కానీ ఏది పోగా రోజు పదిహేను వందలు వెయ్యి పన్నెండు వందలు ఇట్లా దొరికింది ఇప్పుడు ఆటో నడ అంటే ఇప్పుడు అప్పుడు ఉన్న పరిస్థితి అట్లా అంటే ఇప్పుడు ఎంత దొరికేది మామూలుగా ఇప్పుడు ఫ్రీ బస్ ఓన్లీ ఇప్పుడు ఓన్లీ డీజిల్ మనం దొరుకుతుంది అందులో బండి రిపేర్ వచ్చింది ఆ మధ్యలో ఆ కై నర్ ఎడ్డు అవి ఏనాయి ఇక అవి చేయించండి మళ్ళీ ఒకసారి పదివేలు పెట్టి ఇక వీటితో బాగా ఫోర్స్ అయినాయి ఒకసారి టైర్లు వలిగినాయి అట్లా ఇంజన్ బండి ప్రాబ్లం ఇప్పుడు డీజిల్ కు చూస్తాం ఇప్పుడు మనం పొర్లాపల్లి నుంచి వెళ్ళి ఉస్నాబాద్ వాళ్ళ చూస్తాం ఆ లీటర్ డీజిల్ పైసలు పడుతుంది ఇప్పుడు కరీంనగర్ ఉస్నా కొట్టాలంటే ఐదు లీటర్లు డీజిల్ అప్ అండ్ డౌన్ ఐదు లీటర్లకు ఐదు వందలు పోతాయి మనకు అప్ అండ్ డౌన్ లా పదకొండు వందలు పన్నెండు వందల దొరకాలి ఏమన్నా లాగేజెస్కి వచ్చిన అభివచ్చిన అందులో ఏం దొరకలేదు అట్లా ఇక నాకు బండి నడకూడదు బతకూడద్దు ఇక నేను ఉండి సుతం ఏం ఎక్కారు రాను ఈనా పిల్లమ్ ఉన్న పిల్లలు ఉన్న ఉన్నా కొడుకుడే ఎట్లయితారో ఏమవుతుందని ఏం ఆలోచించలేదు అచ్చిండి కథం ఇంట్లో ఇవ్వలేరు వాళ్ళ అమ్మ లేదు వాళ్ళ డాడీ ఆయన కళ్ళు వాడి ఆయన ఆడ ఊకున్నాడు తలపీసుకున్నాడు అలా భార్య బయటికి వెళ్ళింది బయటికి వెళ్ళాక ఎవరు చూసిండు చూసి వచ్చిండు వచ్చిండ్రు ఉరికి అలాగ పెట్టుకుని ఆయనతో ఉన్నారు వచ్చి వాళ్ళ భార్య మొత్తుకుంటే ఏమున్నది ఆల ఇలా మొత్తుకుంటే ఆయన తచ్చిన తలుపు అని తీసి బయటికి ఆయన తీసుకొని పోస్ట్ మార్టం తీసుకొచ్చి నిన్న చూడచ్చు అంటే శ్రీధర్ అంటే ఇంట్లో ఎవరి లేని సమయంలో చూసి అంటే ఇక ఆర్థిక భారాలు నేను మొయిల్ స్థితికి శ్రీధర్ వాళ్ళ నాన్నకు కూడా అంటే రెండు కళ్ళు కూడా కనబడడం కూడా వీళ్ళు చెప్తున్నారు చాలా దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఇదే రూమ్ లో అంటే ఇదే రూమ్ లో ఇదే ఇక్కడ ఇదే ఇక్కడ శ్రీధర్ అయితే ఇదే కుర్చి దీన్ని కూడా యూజ్ చేసినట్టు ఉన్నారు ఇక్కడ ఇక్కడనే దీనికే ఆ ఆత్మహత్య అంటే ఉరేసుకుని ఇక్కడే అయితే చనిపోవడం జరిగింది మాత్రము చాలా దారుణమైనటువంటి విషయం ఎందుకంటే ఆర్థిక భారాన్ని మోయలేకనే ఆ నా భర్త చనిపోయాడు నా అల్లుడు చనిపోయాడు అని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులైతే చెప్తున్న పరిస్థితి ఉంది కెమెరామ్యాన్ జగదీష్తో సతీష్ సుమన్ టీవీ సిద్దిపేట సంవత్సర కాలంగా కూడా ఆటో నడవ నడవకపోవడం వల్ల కూడా ఆర్థిక భారాలు ఎక్కువై కూడా పడతావా బండి గుంజుకపోమంటావా లేకుంటే నేను పోలీస్ స్టేషన్ లో